సరే, ఇప్పుడు మాకు నాలుగు రోజులకు ఒకసారి ట్యాంకర్ పెట్టాలి, మేము దానికోసమే వచ్చింది. ఇప్పుడు ఈరోజు పెడతాం నీళ్లు బాగానే ఉంది. మళ్ళీ ఎప్పుడు పెడతారు మాకు నీళ్లు? మళ్ళీ పది రోజులు పెడతారు. అప్పుడు నీళ్ళు ఎట్లా వాడుకోవాలి? ఇంట్లో సంసారం నీళ్ళు ఇప్పుడు కాదు, మాకు నాలుగు రోజులకు ఒకసారి ట్యాంకర్ కావాలి, దానికోసం వచ్చింది. నీళ్ళు పెడతాం మాకు బాగుంది. మూడు రోజుల నుంచి ఫోన్ చేసి మేము వచ్చింది, వచ్చింది. వాషింగ్ మిషన్ కూడా మేము చేస్తున్నాం రోజు.
ఎందుకు సార్ ఫోటోలు గలగల అరుస్తున్నారని
ఎన్నిసార్లు అడుగుతానేంటి?
గలగల అరుస్తున్నారని.
అందరూ ఫోన్ చేసి ఎవరు ఫోన్ చేసినా కానీ వస్తుంది ట్యాంకర్. ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వస్తుంది. బండ్లు కూడా తీసి పెట్టుకోని లేక నాకు చెప్పింది. నీళ్ళు మనం వచ్చి నీళ్ళు పెడతాం. ఇప్పుడు మూడు రోజులు తిరుగుతున్నాం నీళ్ళ కోసం. ఇంకా మళ్ళీ ఎప్పుడు పెడతాం నీళ్ళు? అయిపోయిన తర్వాత నాలుగు రోజులు పెడతావా, మూడు రోజులు పెడతావా, వారం రోజులు పెడతావా? ఎప్పుడు పెడతావు మాకు? ఇప్పుడు పెడతాం వచ్చినప్పుడు నాకు వచ్చినప్పుడు నెక్స్ట్ మన నీళ్ళు ఎప్పుడు వస్తుంది? నీళ్ళు ఎన్ని రోజులు పెడతా తెలియాలి. ఏ సమస్య కాదు. మూడు డ్రమ్ములు, రెండు డ్రమ్ములు ఎన్ని రోజులు నీళ్ళు పెడతాం? మూడు రోజులు పెడతాం, నాలుగు రోజులు పెడతాం నీళ్ళు.
చేయని చేయని ఏ పని చేయని చేయని.
నాలుగు డ్రమ్ములు అయిపోతే నాలుగు రోజులు డ్రమ్ము రోజు నాలుగు రోజులు అయిపోతాయి. అలా ఏం వాడుకోవాలి మేము నీళ్ళు? సరే, మీకంటే ముందు పెట్టాలో పెట్టేలా పెట్టమన్నారు. పన్నెండు రోజులు దాకా అయిపోతుంది, ముందు పెట్టడానికి ఇరవై రోజులకు అయిపోతుంది. అప్పుడు కట్టే ఉండే నీళ్ళు పట్టుకోకుండా మేము ఎన్ని రోజులు ఉండాలి? నీళ్ళు పట్టుకోకుండా అది ఎన్ని రోజులు ఉండాలంటే నీళ్ళు పట్టుకోకుండా ఇప్పుడు పెడతాం, నీళ్ళు వస్తే చాలు నీళ్ళు పెడతాం పాండి, నీళ్ళు పెడతాం పాండి. ఇప్పుడు పెడతాం నీళ్ళు, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు పెడతావు నీళ్ళు చెప్పలేదు నువ్వు. నాలుగు రోజులు పెడతాం, మళ్ళీ అంటే వారం ఎన్ని రోజులు పెడతామని ఖచ్చితంగా చెప్పు. నీకంటే ముందు పెట్టిన వాళ్ళకి ఎప్పుడు నీళ్ళు పెట్టడం అయిపోతే అప్పుడు పెడతామంటుండ్రు. పది రోజులకి అయిపోద్ది, పది రోజులకి అయిపోద్ది, అయితే ఇరవై రోజులకి అయిపోద్ది. అప్పుడు నీళ్ళు పెట్టవా నువ్వు మాకు? ఏం వాడుకోవాలి? ఏం వాడుకోవాలి? ఎన్ని కొనుక్కుంటే నీళ్ళు? హాలిడేస్ పిల్లలు ఇళ్ళల్లో ఉండరు. ఎన్ని నీళ్ళు పడతాయి ఎండల కాలంలో? స్నానం చేసి ఫస్ట్ ఉంటుంది చెమటలు పోసి ఒక బిందెంత కొంటావు, రెండు బిందెలు ఇంట కొంటావు, ఎన్ని నీళ్ళు కొంటావు లేదు.
కాదు.
నగరు అశోక్ రెడ్డి బజారు. మాకు కావాల్సింది నాలుగు డమ్ములు కాదు, మాకు ఇంట్లో ట్యాంక్ నీళ్లు కావాలి. ఆ మూడు డమ్ములు నీళ్ళు ఇచ్చారు. ఎనిమిది పది రోజులైంది వాటికి నీళ్లు ఏ రకంగా మేము వాడుకోవాలి? మూడు డమ్ములు నీళ్ళు జనాలు కూడా పెట్టాలి కదా. మొన్న నా నెలన్నర కిందట వచ్చి సారాలు అడిగితే ట్యాంకర్లు పెంచుతున్నామమ్మా, మీకు పంపిస్తున్నామని చెప్పారు. మరి ఏది మాత్రం అట్లనే తల ఉంటాయి.
నాలుగు డ్రమ్ములు పట్టిపోతుంది పది రోజులకు. మేమేం పోసుకోవాలి చెప్పు? అది వరకు బాగా పడుతున్నావా? ఇప్పుడేమో అది కూడా లేదు. పది రోజులు
మాది ప్రశాంత్ నగర్ అండి. పది రోజులకు ఒకసారి ఇంటికి నాలుగు డ్రమ్ములు నీళ్లు ఇస్తున్నారు. అవి మాకు సరిపోవట్లేదు. మేము ఎవరిని అడిగినా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. నాలుగు డ్రమ్ములు మాకు సరిపోవట్లేదండి. కొని కొని కూడా మేము విసుగు చెందినాము. ఎండల కాలము రెండు రెండు నెలలు సమస్య వస్తే రెండు నెలలు కూడా తీర్చకుంటే ఇంకా మాకు తెలియదు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి? పది రోజులకు ఒకసారి వస్తే మేము ఎలా సర్దుకోవాలి?
ముసలి ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళకు నాన్నలు కూడా నీళ్ళు పోసేదానికి లేదు.
నెలన్నర కిందట వచ్చి అడిగితే ఇదే మాట చెప్పిండ్రు, ట్యాంకర్లు పెంచుతున్నామమ్మా, మీకు నాలుగు రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయి అని చెప్పి సార్ వాళ్ళు ఇంటికి పంపించారు. ఆ వచ్చినప్పటి నుంచి కూడా అతి లేదు గతి లేదు.
మేము ఇంత దూరం వచ్చినాం పంచాయతీ ఆఫీస్, పిల్లలు పోగొట్టుకొని ఎండలు వంట చేయకుండా మొగుడిని అనుకోకుండా వచ్చింది.
ఎవరు?